హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అనుష. నేను ఈరోజు మీకు చూపిస్తున్న రెసిపీ చిక్కుడుకాయ విత్ టమోటా కర్రీ. ఇప్పుడు కర్రీ కోసం కావాల్సిన ఐటమ్స్: చిక్కుడుకాయలు, టమోటాలు బాగా వాటర్లో కడగాలండి. చిక్కుడుకాయలు కొంతసేపు వాటర్లో ఉడకబెట్టి కర్రీ చేసుకుంటే బాగుంటుందండి. చిక్కుడుకాయలు ఉడికేలోపు టమోటాలు మనం కట్ చేసి పెట్టుకోవాలి, చిన్న చిన్న ముక్కలు మనకు కావాల్సిన సైజులో. అలానే ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఉప్పు పసుపు కూడా ఒకేసారి ముక్కల మీద వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు కాలిన తర్వాత కొన్ని చిన్నులపాయలు యాడ్ చేసుకోవాలి. అలానే ఉల్లిపాయలు కూడా కొంచెంసేపు మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయలు కొంతసేపు మగ్గబెట్టాలండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమోటాలు యాడ్ చేసుకోవాలి. కొంతసేపు లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గబెట్టాలి.
ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కర్రీ టేస్ట్ కోసం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయలు యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు వేసాక మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఉప్పు కారం చిక్కుడుకాయలకు కూడా పట్టేలాగా కలపాలి. కొంచెం వాటర్ యాడ్ చేస్తే గ్రేవీ వస్తుందండి.
Chikkudikaaya with tomato curry ready అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Please subscribe.